అలాగే అన్యాయానికి గురైన వాడు ఎవరో ఉంటాడు బైబిల్లో. ఆ అన్యాయం టైంలో దేవుడు ఆయన చెయ్యి ఎలా పట్టుకున్నాడో అక్కడ పట్టుకున్న దేవుడు ఇక్కడ కూడా పట్టుకుంటాడని నువ్వు ఆ సందర్భంలోంచి దేవుడు నీకు వాదార్పిస్తాడు. అంతేగాని సేమ్ అలాగే మోసేలాగే జరగాలి ప్రభా, నేను కూడా కర్రెత్తుతానంటే నువ్వు కర్రెత్తు, సుత్తెత్తు, ఏదన్నా ఎత్తు, కర్ర ఇప్పుడు కర్రలాగా ఉంటుంది, గుర్తుపెట్టు. సువార్త 16 అధ్యాయం 13 వచనం. అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించింది. ఎక్కడ నడిపిస్తాడు? గ్యాస్ కుండ దగ్గర కాదు, చెప్పండి, అక్కడ ఉంది. సర్వసత్యములోనికి ఆయన వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి. సర్వసత్యం అంటే వాక్యం. ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధాత్ముడు మన జీవితంలో ఏం చేసినా దేనిలో నుంచి నడిపించి చేస్తాడు చెప్పండి? వాక్యంలో నుంచే చేస్తాడు. ఆయన వాక్యాన్ని దాటేది చెప్పండి చేయడు. తాను రాయించిన వాక్యాన్ని తానే మీరి, తాను రాయించిన వాక్యాన్ని పక్కన పెట్టి ప్రత్యేకంగా నీకేమైనా చేస్తాడు అనుకుంటున్నావా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పాడుగా, ఆయన ఏమి చేసినాను నా వాటిలో నువ్వు తీసుకునే చేస్తాడు. ఆయన ఏమి చేసినాను ఇదిగో వాక్యములోనికి నడిపిస్తాడు. అంటే నిన్ను ఏం చేసినా ఆయన వాక్యంలోనే పరిధిలోనే ఉంచుతాడు తప్ప వాక్యానికి పరిధి అవతల కందిపప్పు, గ్యాస్ సిలిండర్లు ఏమి చెప్పడు. ఇది మీరు అనుకుంటున్న తన్మయత్నం. నీకు చెప్పాను జోక్ ఎంతమంది గుర్తుందో, నేను ముగిస్తాను. పప్పు వండిందంట అలా ఆయనకి, పప్పులు ఉప్పు ఎక్కువ వేసింది, మరి ఏం చూసి వండింది ఏటో, ఉప్పు ఎక్కువైపోయినంటే మరి కుదురుకొండొచ్చుగా, వండింది పక్కనెట్టి ఇంకేదో మూసుకుని తింటున్నాడు, నోరు మూసుకుని తింటుంటే చెప్తుంది, ఎలా ఉందండి అని అడిగిందంట. నీ మొహంలో ఉంది పప్పు ఎలాగ ఎప్పుడు ఎలా తగలెట్టావు అన్నాడట. అంటే అదేంటి ఉప్పు ఎక్కువ వేసారు ఎప్పుడు ఎలాగ వండేడు సార్ అనగానే పక్క వెళ్ళిపోయి సీరియస్గా సరే నెక్స్ట్ బాగా వండుతాను అనగా అనలేదు, పక్క వెళ్ళిపోయిందంట. చెప్పాలి కదా అందంట. ఎవరినే? దేవుణ్ణి. పరిశుద్ధాత్మ వచ్చి ఇప్పుడు ఉప్పులో పప్పులో చెప్పండి చెప్పాలి కదా అంటుందంటే ఎవరిని? వెంటనే దేవుడు సింహాసనమే కంగారైపోయి అయ్యో నా బిడ్డ ఉప్పు ఎక్కువ వేసింది అని ఇప్పుడు ముల్లోకాలు వదిలి వచ్చేయాలి నీకోసం అంటే కొట్టుకోళ్ళు లేడండి ఇలా సాక్ష్యాలు అన్నిటికీ. అందుకే చెప్తున్నాను, ఇవి దేవుని యొక్క ప్రాక్టీసులు కావు, ఇవి మీ ప్రాక్టీసులు, మీకు సంబంధించినవి. అందుకే చెప్తున్నాడు చూడండి, ఆయన సర్వసత్యంలో నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ అనగానే ఒక పాయింట్ టచ్ చేసి మనం వెళ్ళిపోదాం. పరిశుద్ధాత్మ అనగానే మిరాకిల్స్ ఎక్కువ గుర్తొస్తాయి. మిరాకిల్స్, అద్భుతాలు చేస్తాడు. ఎస్, ఆయన అద్భుతాలు చేస్తాడు కాదంటలేదు. అప్పుడు జరిగిన అద్భుతాలు లాంటివి ఇప్పుడు జరగాలి అంటే ఇందాక చెప్పిన మాట, అప్పుడు జరిగిన అద్భుతాలు లాంటివి ఇప్పుడు కూడా జరగాలంటే అప్పటి పరిస్థితులే చెప్పండి ఇప్పుడు ఉండాలి. అలాంటి పరిస్థితుల్లోనే ఈ రోజు కూడా నువ్వు ఉండాలి. అప్పుడు జరిగిన ఎగ్జాక్ట్ మిరాకిల్ నీకు జరగాలంటే అప్పుడు లాంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు నువ్వు కూడా ఉండాలి. ఉన్నావా?
నువ్వు ఉన్నావా చెప్పు? లేవు. ఆ చరిత్ర లేదు, ఆ పరిస్థితులు లేదు, ఆ కాలం లేదు, ఆ వ్యక్తులు లేరు. కానీ అప్పుడున్న పరిశుద్ధాత్మ అప్పుడులాగే నీకు చేయాలంటే, అప్పుడున్న పరిస్థితులు అప్పుడులాగే ఉంటే ఇప్పుడు కూడా చేయడానికి ఈయనేమి చేతగాని దేవుడు ఇంకా చేస్తాడు. అప్పుడున్న పరిస్థితులు ఏంటంటే అప్పుడు బైబిల్ లేదు, ఉందా? దేవుని చిత్తం ఏంటో సర్వచిత్తం పూర్తిగా బయలుపరచబడిందా? బౌండరీస్ ఏంటో మనకు తెలుసా? అప్పుడు ఆ రోజుల్లో చదువులు ఉన్నాయా? ఆ రోజుల్లో చెప్పే నాయకులు ఉన్నారా? ఆ రోజు దైవ దర్శనం పూర్తిగా తెలుసా? ఆ రోజులు ఇంత విజయం ఉందా? లేదు. అందుకే ఆ రోజుల్లో ఆ పరిస్థితులు ఆ మిరాకిల్స్ జరిగేవి. ఈ రోజుల్లో దేవుడు నీకు చదువులు, జ్ఞానము, రైటింగ్స్, బుక్స్ ఇన్ని ఇచ్చి నీకు ఇప్పుడు జాగ్రత్తగా చూడవయ్యా, నీతో నేను మాట్లాడుతాను ఈ పుస్తకంలో నుంచి అంటే, ఈ పుస్తకం అంటే ఈ బైబిల్ పక్కనెట్టి నాకు అలాగే చేయి ప్రభు, అలాగే చేయి ప్రభు అంటే నువ్వు ఎలాగైనా ప్రార్థన చేయి, ఎర్ర సముద్రం మళ్ళీ పాయలు అవ్వదు. నువ్వు ఎలా అన్నా పాయలు చేయి, సూర్యచంద్రులు ఆగరు. నువ్వు ఎలాగన్నా ప్రార్థన చేయి, సూర్యచంద్రులు ఆటోడు కూడా ఆగడు. గుర్తుపెట్టుకో. మాట దేవుడు ఏం చెప్తున్నాడో కాస్తంత గమనించు. వాక్యం ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడో గమనించు. అందుకే చూడండి, John Kennedy, Bible writer, Bible teacher, ఆయన ఏమంటాడంటే, జాన్ కెనడీ ఏమంటాడంటే, ఆ బైబిల్ టీచర్ ఎలా అంటాడు, మంచి మాట మీకు లాస్ట్ వీక్ జ్ఞాపకం చేశాను. ఆ బైబిల్ టీచర్ మంచి కామెంటర్, ఆయన ఏమంటాడంటే, బైబిల్లో ఉన్న వ్యక్తులు మనలాగే ఏదో పరిస్థితులు గుండా నడిపించి వెళతారు, నడిపింపబడతారు. ఆ పరిస్థితులు మనం చదువుకుంటే ఈ రోజు మన పరిస్థితుల్లో సేమ్ అలాంటి బాధలు మనకున్నప్పుడు ఆ రోజు దేవుడు వారిని ఆదరించిన దేవుడు చెప్పండి ఈ రోజు మనల్ని కూడా చెప్పండి ఆదరిస్తాడు. నాలాగే అన్యాయానికి గురైన వాడు ఎవరో ఉంటాడు బైబిల్లో. ఆ అన్యాయం టైంలో దేవుడు ఆయన చెయ్యి ఎలా పట్టుకున్నాడో అక్కడ పట్టుకున్న దేవుడు ఇక్కడ కూడా పట్టుకుంటాడని నువ్వు ఆ సందర్భంలోంచి దేవుడు నీకు ఓదార్పిస్తాడు. అంతేగాని సేమ్ అలాగే మోసేలాగే జరగాల ప్రభా, నేను కూడా కర్రెత్తుతానంటే నువ్వు కర్రెత్తు, సుత్తెత్తు, ఏదన్నా ఎత్తు, కర్ర ఇప్పుడు కర్రలాగా ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఆ పరిస్థితులు వేరు. అప్పుడు ఐగుప్తి ప్రభుత్వం అది. ఈరోజు ఐగుప్తి ప్రభుత్వం ఉందా? వెళ్ళి టీడీపీ ప్రభుత్వం దగ్గరికి వెళ్తావా? కర్ర ఎత్తుతున్నాను అలా ఉన్నాను, ఆడికి వెళ్ళి తీసుకెళ్ళి లోపలే వేస్తారు. అడుగుతున్నాను, అవుద్దా అని అడుగుతున్నాను. సందర్భాలు వేరు, పరిస్థితులు వేరు. అందుకే బైబిల్ టీచర్ ఏమంటాడంటే, బైబిల్ టీచర్ అంటాడు, వాక్యపు పరిధిలో బైబిల్ భక్తులు ఏ ఏ పరిస్థితుల్లో ఆదరణ పొందారో అవే పరిస్థితులు ఎగ్జాక్ట్గా లేకపోయినా కొంత దగ్గర సందర్భాలు మనకు పోలుంటాయి. అక్కడ ఆదరించిన దేవుడు మనల్ని కూడా ఆదరిస్తాడు. నా సంసారంలో నాకు చాలా బాధలు ఉన్నాయండి, దేవుడు నాకు జవాబు ఎలా ఇస్తాడంటే, నీకన్నా బాధలు పడిన సంసారంలో వేసారిపోయిన తల్లులు బైబిల్లో ఉన్నారా లేదా? శారమ్మ కుటుంబం లేదా? అన్న కుటుంబం లేదా? ఎలిజబెత్ కుటుంబం లేదా? బైబిల్లో ఆ దావీదు ఫ్యామిలీ వెనకాల స్టోరీస్ లేవా? ఉన్నాయి, ఎగ్జాక్ట్ స్టోరీస్ ఉన్నాయి. అక్కడ ఆదరించిన ఆ తల్లులు చేయబట్టుకున్న దేవుడు నీ చేయి కూడా పట్టుకుంటాడు. యవనస్తుల జీవితాల్లో లస్ట్ కలిగినప్పుడు, పరిస్థితులు ఉక్కిరిబిక్కిరి చేసి ఉరుతాళ్ళ బిగించేసినప్పుడు దాని నుంచి మేము ఎలా దాటి రావాలో తెలియాలంటే కొంతమంది మనకన్నా ముందు దూకేసిన వాళ్ళు ఉన్నారు, అక్కడి నుంచి బరిగెట్టుకుని బయటకు వచ్చిన వాళ్ళ జీవితాలు చదువు. దేవుడు అక్కడ మాట్లాడిన దేవుడు ఆ పరిస్థితుల్లోంచి నీతో కూడా చెప్పండి మాట్లాడతాడు. నేను చివరిగా ఒక్క మాట చెప్పి నేను త్వర త్వరగా ముగిస్తాను. వాక్యాన్ని దావీదు భక్తుడు తన పాటలు ఎలా పోల్చుకున్నాడు, దావీదు భక్తుడు తన పాటలు ఎలా పోల్చాడు, తన పాట కీర్తనలు ఎలా పోల్చాడు. ఏమన్నాడంటే, నీ వాక్యము నా పాదాలకి దీపం, నీ వాక్యము నా పాదాలకి దీపం అంటే టార్చ్ అనే ట్రాన్స్లేషన్లో టార్చ్ లైట్ అన్నారు దాన్ని.
టార్చ్ లైట్ అంటే బాగా, టార్చ్ లైట్ అంటే ఏంటి? టార్చ్ అంటే నేను నెక్స్ట్ అడుగు ఎక్కడ వేయాలో తెలియాలంటే అక్కడే వేయకూడదు చెప్పండి. టార్చ్ అక్కడే వేయకూడదు, ఎక్కడ వేయాలి చెప్పండి. నేను నెక్స్ట్ అడుగు ఎక్కడ వేయాలో తెలియాలంటే టార్చ్ అక్కడ వేయడం కాదు, ఎక్కడ వేయాలి చెప్పండి. నేను నెక్స్ట్ అడుగు ఎక్కడ వేస్తున్నానో అక్కడికి మాత్రమే నేను టార్చ్ చేసుకోవాలి. అప్పుడు నేను అడుగు ఎక్కడ వేయాలో నాకు అర్థం అవుద్ది. నీ వాక్యము నాకు టార్చ్ లైట్ అంటే దాని అర్థం ఏంటో తెలుసా? రేపేం జరిగిపోద్దో దూరానున్న పరిస్థితిని ఇప్పుడే తెలుసుకోవడం కాదు, ఈ రోజు నేను అడుగు ఎలాగయ్యాలో నాకు ఈ రోజుకి ఈ రోజే నాకు చెప్పే పద్ధతే వాక్యాన్ని ముందెట్టుకుని నడవడం. అది టార్చ్ అంటే. అంటే ఎలా మీకు అర్థమైనట్టుందో అర్థం లేదని నాకు అర్థమైంది. అంటే వాక్యాన్ని ముందు పెట్టుకుని నడవడం అంటే నేను ఎలా మాట్లాడాలి, ఏ వ్యాపారాలు చేయాలి, ఉద్యోగాల్లో ఎలా ఉండాలి, నేను ఎలాంటి సంబంధాలు కలిగి ఉండాలి, ఇవన్నీ ఈ రోజు నేను ఎలా జీవించాలో, నేను వాక్యాన్ని చదువుకుని నేను బయటికి వెళ్తే నా జీవితం సరిగ్గా ఉంటుందా ఉండదా? అంతేగాని ఇది వదిలేశారు. ఏది? ఈ రోజు నేను ఎలా బతకాలో వాక్యాన్ని ముందెట్టుకోవడం మానేశాను. రేపు 2026లో ఏం జరుగుతుంది ఇప్పుడు నాకు చెప్పేయాలి లైట్ వేసి. 2026 డిసెంబర్లో నీకు ఏం జరుగుతుంది అంటే ఏం జరుగుద్ది? వజ్రాలు జరుగుతాయి నాకు, ఏం జరుగుద్ది అలా చెప్తుంది బైబిల్. భక్తుడు అన్నాడు దావీదు, నీ వాక్యము నా పాదాలకు దీపమంటే నా అడుగులు ఎలా అయ్యాలో నీ వాక్యం చెప్తుంది, నేను ఎక్కడికి నడవాలో నీ వాక్యం చెప్తుంది, నేను ఎక్కడ ఆగాలో నీ వాక్యం చెప్తుంది, నేను ఎలా జీవించాలో నీ వాక్యం చెప్తుంది, నేను ఎలాంటి బట్టలు వేసుకోవాలో కూడా నీ వాక్యం చెప్తుంది, నా మాట తీరు ప్రవర్తన ఒక్కటేంటి అన్నీ నీ వాక్యం చెప్తుంది. అంటే ఈ డే నేను ఎలా బతకాలో నా లివింగ్ లైఫ్ మొత్తం నీ వాక్యం నన్ను గైడ్ చేస్తుంది. ఇది వాక్యం పాదాలకు దీపం అంటే. అంతేగాని వాక్యం పాదాలకు దీపం అంటే ఇలా రెఫరెన్స్ తీసి ఏలు పెట్టి ఇది ఏది కనబడితే అది కాదు ప్రాక్టీస్ అంటే. చాలామంది ఉన్నారండి, చెప్పిన వినరండి, నాకు తెలుసు. వాళ్ళు అప్పుడప్పుడు నన్ను క్వశ్చన్స్ అడుగుతారు, నాకు ఎలా అనిపిస్తుంది తమ్ముడు గారు, నాకు ఎలా అనిపిస్తుంది తమ్ముడు గారు, నాకు ఎలాగ అనిపిస్తుంది ఈ వాక్యం చెప్తే. ఈ తమ్ముడు గారు ఎంత చెప్పినా వినరు, మరి నన్ను ఎందుకు అడుగుతారు నాకు అర్థమవుతుంది. నాకు ఆ రెఫరెన్స్ ఎక్కువ అలా ఎన్నిసార్లు తీసిన వచ్చేస్తుంది అంటే బాగా నలిగిపోయి ఉంటుంది కాగితం అక్కడ, అందుకే అన్నిసార్లు వచ్చేస్తుంది. నీ కీర్తన కదా ఎందుకు వచ్చేస్తుంది? కీర్తన బాగా చదివేసి ఉంటావు, ఎన్నిసార్లు చెప్పినా వినరు. సరే నెక్స్ట్ ఇంకేముంది బైబిల్లో, నేను ముగించేస్తున్నాను. ఇంకేముందంటే రేపేం జరుగుద్దో దేవుడు నీకు చెప్పడు, కానీ ఈ రోజు నువ్వు ఎలా జీవించాలో చెప్పండి, ఖచ్చితంగా దేవుడు వాక్యంలో నుంచి నిన్ను గైడ్ చేస్తాడు. ఎలా? బైబిల్లో కొన్ని పుస్తకాలు ఉన్నాయి, విజ్డమ్ బుక్స్ అంటారు వాటిని, అంటారంట. దేవుడు అంటాడు ఏమని? ఇదిగో జ్ఞాన పుస్తకాలు, జ్ఞాన పుస్తకాలు అంటాడు. ఏమున్నాయి జ్ఞాన పుస్తకాలు? ఒకసారి సామెతల గ్రంథం జ్ఞాన పుస్తకం, ప్రసంగి జ్ఞాన పుస్తకం, సొలొమోను గారు రాసిన అనేక సందర్భాలు జ్ఞాన పుస్తకాలా కాదా? ఇలాంటి పుస్తకాల్లో దేవుడు మనల్ని గైడ్ చేశాడంటే గైడ్ చేశాడు. ఏమని గైడ్ చేశాడు? ఈ జ్ఞాన పుస్తకాలంటే విజ్డమ్ బుక్స్లో దేవుడు మనకు నేర్పిస్తున్న జ్ఞానం ఉంది, ఉపదేశం ఉంది, వివేకం ఉంది, నెక్స్ట్ నీతి ఉంది, యథార్థత ఉంది, బుద్ధి కుశలత ఉంది, నాలుగో వచనంలో వివేచన ఉంది, ఐదో వచనంలో పాండిత్యం ఉంది, ఐదో వచనంలో రెండో మాట నీతి సూత్రాలు ఉన్నాయి, 10వ వచనంలో నా కుమారుడా పాపులు నిన్ను ప్రేరేపింపగా వీటిని నువ్వు పట్టుకుని నడిస్తే ఆ పాపులకు నువ్వు దొరకవుగాక దొరకు. ఇప్పుడు చెప్పండి, నేను ఎవ్రీడే ఎలా బతకాలో నాకు ఏది నేర్పిస్తుంది? విజ్డమ్ బుక్స్ పెట్టాడు దేవుడు, అవి చదువుకుంటే నా లైట్ ఏంటో నాకు అర్థం అవుద్ది.
పాండిత్యము, జ్ఞానము, వివేచన, బుద్ధి కుశలత, నీతి సూత్రాలు, పాండిత్యం, ఇవన్నీ దేవుడు మనకు పెట్టి రాయించాడు. ఇవి నేను చదువుకుంటా అంటే సామెతల గ్రంథం ఏం చెప్తుంది? సామెతల గ్రంథం బయట లోకం ఎలా ఉందో సామెతల గ్రంథం చెప్తుంది. బయట లోకం ఎలా ఉందో సామెతల గ్రంథం చెప్పడమే కాదు, ఆ లోకంలో మనం ఎలా ఉండాలో కూడా సామెతల గ్రంథం చెబుతుంది. అంటే లోకం ఇలా ఉంది, నువ్వు అలా ఉండకు. స్త్రీలు ఇలా ఉన్నారు, నువ్వు అలా ఉండకు. పురుషులు ఇలా ఉన్నారు, నువ్వు అలా ఉండకు. పరిస్థితులు ఇలా ఉంటాయి, ఆ పరిస్థితులు నువ్వు ఇలా ఉండని నన్ను ఎవ్రీడే గైడ్ చేస్తుందా లేదా? ఇప్పుడు చెప్పండి, వీటన్నిటిని అంటే పాండిత్యము, జ్ఞానము, వివేకము, నీతి, యథార్థత, బుద్ధి కుశలత, వివేచన, పాండిత్యము, నీతి సూత్రాలు, ఇవన్నీ దేవుని చిత్తమా కాదు? వీటిని పాటించడం దేవుని చిత్తమా కాదు చెప్పండి. దేవుని చిత్తం అనగానే మనకి మైండ్లో బ్లైండ్గా పడిపోయిందని చెప్పిన, రేపేం జరుగుతుందో ఈ రోజు తెలుసుకోవడమే దేవుని చిత్తం అనుకుంటున్నారు. కాదు కాదు, రేపేం జరుగుతుందో ఈ రోజు తెలుసుకోవడమే దేవుని చిత్తం కాదు. ఈ రోజు దేవుని కోసం ఎలా బతకాలో నేర్చుకొని బ్రతకడమే చెప్పండి దేవుని చిత్తం. అంటే వీటన్నిటిని బాగా వినాలి. నా జీవితంలో ఏదో ఒక రోజు, నా జీవితంలో ఏదో ఒక రోజు దేవుని చిత్తం ఏంటని ఆ రోజు కనిపెట్టడం దేవుని చిత్తం కాదు. 365 రోజులు వాక్యానికి కట్టుబడి బతకడమే చెప్పండి అది దేవుని చిత్తం. ఈ లాజిక్ మీకు అర్థమైతే 25 సంవత్సరాలు 35 సంవత్సరాలు నా ఇష్టం వచ్చినట్టు తిరిగి, 25 ఏళ్ళు 30 ఏళ్ళు నా ఇష్టం వచ్చినట్టు తిరిగి, సరిగ్గా నా పెళ్లి ఉద్యోగం వచ్చే సమయానికి అప్పుడు వచ్చి నేను అంటాను ఏమనంటే, దేవా నా పెళ్లి విషయంలో నా ఉద్యోగం విషయంలో నీ చిత్తం ఏమై ఉందో ప్రభు అంటే, మరి 20 సంవత్సరాలు ఏం చేసావురా? 30 సంవత్సరాలు ఏం చేస్తావు? నీ ఇష్టం వచ్చినట్టు పడ్లా తిరిగా ఊరి మీద పడి, నీ ఇష్టం వచ్చినట్టు ఊరి మీద పడి మీ ఇష్టం జంతువులు మాదిరి తిరిగారు. ఇప్పుడు దేవుని చిత్తం అంటే నీకు పెళ్ళి వస్తే కానీ దేవుని చిత్తం గుర్తు రాలేదు, నీకు వివాహ కార్యక్రమం అయితే కానీ నీకు దేవుని చిత్తం గుర్తు రాలేదు, నీకు ఉద్యోగ కార్యక్రమం వ్యాపారం వస్తే కానీ దేవుని చిత్తం. మరి ఈ 25 ఏళ్ళు దేవుని చిత్తం ఏది? ఎప్పుడు అడగాలి చెప్పిన దేవుని చిత్తం 365 రోజులు వాక్యాన్ని కట్టుబడి బతికి నీ జీవితంలో వివాహం ఉద్యోగం వచ్చే సమయానికి ఇది కూడా నువ్వే నడిపించు ప్రభువా అని అప్పుడు అడుగు, సమస్తము సమకూర్చి జరిగిస్తాడు. నువ్వు 364 రోజులు నీ ఇష్టం వచ్చినట్టు తిరిగి 65వ రోజు వచ్చి దేవా నీ చిత్తం ఏంటి ప్రభు అంటే, అసలు నువ్వు ఎవడో కూడా నాది ఎలరా అంటాడు దేవుడు. గుర్తుపెట్టు, నువ్వు ఎవడరా 31st వచ్చావు, నువ్వు ఎవడవే అని అడుగుతాడు. వాగ్దానం కార్డు తీసుకున్నాను ప్రభా అంటే, నువ్వు వాగ్దానం కార్డు తీసుకున్నావు, నువ్వు ఎవడో నాకు తెలియదురా అంటాడు. వాగ్దానం కార్డులు తీసుకోవద్దు అంటలేదు, వాగ్దానం కార్డు తీసుకో, ఆ కార్డు ఇంటికి పట్టుకెళ్ళు, ఏ అధ్యాయంలో ఉందో చదువు, ఆ అధ్యాయం ఏ పుస్తకంలో ఉందో చదువు, ఆ పుస్తకం మొత్తం చదువు, దేవుని చిత్తం ఏంటో తెలుసుకో, అప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. ఇవన్నీ గాలికి వదిలేసి దేవా నీ చిత్తం ఏంటి ప్రభువా, నీ చిత్తం ఏంటి ప్రభువా అంటే ఆయన చిత్తం ఒకటే, 365 రోజులు నా ఆజ్ఞలు పాటించి బతుకు, అదే నా చిత్తం. నా వాక్యానికి లోబడి బతుకు, అదే నా చిత్తం.
మీకు మీ మీ ఘటములను పరిశుద్ధంగా కాపాడుకోవడమే నా చిత్తం. సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించడమే నా చిత్తం. అంతటా అందరూ మారు మనసు పొందడమే నా చిత్తం. అందరూ వాక్యంలో పరిపూర్ణ స్థాయికి రావడమే నా చిత్తం. నాకన్నా దేనికి ప్రధాన స్థానం ఇవ్వకుండా నాకే మొదటి స్థానం ఇవ్వడమే నా చిత్తం. ఇన్నున్నాయి దేవుని చిత్తానికి అర్థాలు. ఇదంతా పక్కన పడేసి దేవుని చిత్తం అనగానే రేపు ఏం జరుగుద్దో ముందే భవిష్యవాణిలా మనకు చెప్పేయడమే దేవుని చిత్తం అంటే, ఇది బయటోళ్ళు జ్యోతిష్యం దగ్గర చూస్తారే జ్యోతిష్యం, ఆ ప్రాక్టీస్ని దేవుని చిత్తం అనే జోన్లోకి తీసుకొచ్చి, జ్యోతిష్యాన్ని దేవుని చిత్తం అనే దాంట్లోకి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి, ఇదే దేవుని చిత్తం అంటే నీకు ఇంకా ఏ అలవాట్లు పోలేదు చెప్పనా? నీకు జ్యోతిష్యం చూసుకునే అలవాట్లు పోలేదు ఇంకా. నీకు జ్యోతిష్యం కాదు దేవుని చిత్తం అంటే. దేవుని చిత్తం అంటే వాక్యానికి లోబడి బతకడం, వాక్యం చెప్పిన పరిధిలో వ్యాపారాలైనా జీవితాలైనా కట్టుకోవడం, వాక్యం దాటిపోకుండా దేవా మంచి జరిగినా చెడు జరిగినా నీ చిత్తమే సిద్ధించును గాక అని లోబడి తలదించి జీవించడం, వ్యతిరేకమైన అర్థాలు సూచనలు అడగకుండా ఏమి జరిగినా నువ్వు గొప్ప దేవుడివి, నమ్మదగిన వాడివి అని అనడమే దేవుని చిత్తం. ఎవరైతే దీన్ని పట్టుకుంటారో కష్టాల్లో కూడా ధైర్యంగా ఉంటారు. ఎవరైతే దీన్ని పట్టుకుంటారో, మళ్ళీ చెప్తున్నాను, శ్రమలను జయించే శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. ఎవరైతే దీన్ని పట్టుకుంటారో నువ్వు అనేకులకు అన్ని పరిస్థితుల్లో వింతగా ఉంటావు. ఇది దేవుని చిత్తం. ఈ 60 ఏళ్ళ జీవితంలో కష్టము కన్నీరు ఏదైనా ఆయనకి లోబడడం నేర్చుకో. దేవుని చిత్తం నీ జీవితంలో ఎల్లకాలము సర్వ సమృద్ధిని జరిగించును గాక.